వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కళ్ల ముందు ఘోర ఓటమి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వాళ్ళు రకరకాల విన్యాసాలు చేసినా అవేది కూడా ప్రజలు ఆమోదించలేదు. ఘోర ఓటమి ఎన్నికల్లో తప్పదని భావించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త డ్రామాకు తెరయింది. ఈనాడు ఎన్నికల కోడ్ వచ్చిన వేళ ఎన్నికల కమిషన్ చెప్పిన మాట, వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ వద్దు, కేవలం వాలంటీర్ల చేత వద్దు, అధికారుల చేత ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేయండి అని ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పింది. అంతేకాదు, నడవలేని వృద్ధులు ఉంటారు, మంచం మీద ఉండే వృద్ధులు ఉంటారు, సుదూర ప్రాంతాలకు చెందిన వృద్ధులు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు. వారందరికీ నేరుగా ఇళ్లకే తీసుకెళ్లి పెన్షన్లు పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే, ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన ఘోర నిర్వాకం శవ రాజకీయాలు చేసే విధంగా ఏదైతే ఘోర ఓటమి తప్పదని భావించి దింపుడు గల్లా ఆశ కింద ఈనాడు ఈ యొక్క పెన్షన్ల మీద ఒక అత్యంత నీచాతి నీచంగా డ్రామా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పాపం నేను చూశా, కొన్ని దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వృద్ధులు తీసుకువస్తున్నారు. ఎవరు తీసుకోరమ్మన్నారా వృద్ధులు మంచాల్లో? వృద్ధులకి, నడవలేని వారికి, దూరంగా ఉన్న వాళ్ళకి, దివ్యాంగులకి నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పిందా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలారా, దయచేసి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పండి. ఈనాడు ఎన్ని శవరాజకీయాలు మీరు చేసినా, ఎన్ని విన్యాసాలు మీరు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు బాహాటంగా అడుగుతున్నారు. నిన్నటి రోజున మా కార్యకర్తలంతా కూడా ఆ యొక్క ప్రజలకు అండగా ఉండేదానికి ఎక్కడికక్కడ సచివాలయాల వద్ద వారికి కావాల్సిన తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు, రవాణా సౌకర్యం అన్ని కల్పిస్తూ ఉంటే ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు. వాలంటీర్లు చేత ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్. లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, మా ఇళ్లకి పెన్షన్ తెచ్చియచ్చు, అదేది కూడా అడ్డంకి కాదే. మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే, ఓటమి భయం కళ్ల ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజల్లో మోసం చేయాలని చెప్పి. ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే, 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయల పెన్షన్ ఇంటింటికి అందిస్తారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 100కి 100% వస్తుంది. ఏదైతే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాయి తెలుగుదేశం పార్టీ కూటమి, ఈ యొక్క కూటమి విజయవంతం అయిన తర్వాత ఇంటింటికి 4,000 పెన్షన్లు వస్తాయి. 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2,000 చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మాకు 4,000 పెన్షన్ ఇంటింటికి తెచ్చి అందిస్తారని ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారు. ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని ముఖ్యమంత్రి జగన్ గారు గాని ఒకదానికి సమాధానం చెప్పాలి. 2019 ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు? మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 2,000 రూపాయల పెన్షన్ ని 3,000 రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది, ఇలా పెంచుతాననలేదు, పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని 3,000 రూపాయలు 5 ఏళ్ల ముందే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వకుండా 250 లెక్కలు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 200 రూపాయల పెన్షన్ ని 2,000 చేశారు. మరి మీరేమో 3,000 చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే 5 ఏళ్లు పట్టింది మీకు. మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ఎవరూ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనవి చేస్తున్నాను. వాలంటరీ చెల్లెళ్లారా, వాలంటరీ తమ్ముళ్లారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి బెదిరిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరూ లెక్క చేయవద్దు. ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు. వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఉండదు. వాలంటీర్ కొనసాగటమే కాదు, వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాల్ని మేము కల్పిస్తాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని, వాళ్ళ బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎన్నికల కోడ్ కూడా వచ్చింది. మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే, నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఉచ్చుల్లో పడవద్దు. మీరు 5 ఏళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు. ఈ రోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్లీ వాలంటీర్గా రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ 5 ఏళ్లు మీరు చేశారు. 5 ఏళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్లీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ 5 ఏళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వాలంటీర్లు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని. మరి మీకెవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు లొంగవద్దు. మీ ఉజ్వలమైన భవిష్యత్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు. వాలంటీర్లు అందరూ కొనసాగుతారు, ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం. దయచేసి 5 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో, ఆ సీనియారిటీ ఏదైతే ఉందో, ఈ రాజీనామా చేసి ఆ సీనియారిటీని పోగొట్టుకోవద్దని కోరుతూ ఉన్నాం. ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే, మద్యం అమ్మించారే. మరి సినిమా టికెట్ల కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, విఆర్ఓలు నేరుగా సినిమా హాళ్లకే వెళ్లారే. మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తుల చేత ఘోరంగా మీరు అన్నాడు. సినిమా హాళ్ల దగ్గర ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఆర్ఐలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే. మరి ఈనాడు వృద్ధులకి, వితంతువులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేదానికి మీకున్న అభ్యంతరం ఏంటి? కాబట్టి ఇకనైనా కూడా దీన్ని మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్ కి నేను మనవి చేస్తూ ఉన్నా. లిఖిత పూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం. మే 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని. ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు. ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉండేవాళ్లుంటే ఇళ్లకు పోయిందించండి, మంచం మీద ఉంటే ఇళ్లకు పోయిందించండి, నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్లకు పోయిందించండి, మరీ వృద్ధులైతే ఇళ్లకు పోయిందించండి అని చెప్పినా కూడా మీరు దాన్ని కాలరాశారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొంగలో దొక్కింది. దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కోరుకుంటున్నాం. జనసేన జిల్లా అధ్యక్షులు మునుకాంత్ రెడ్డి గారు.